అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నారీ తీర్థములు అని కూడా వాటికి పేరు వచ్చింది. అందులో నారులు నక్రములై ఉన్నటువంటి తీర్థములు గనుక వాటికి నారీ తీర్థములు అన్న పేరు కూడా వచ్చింది. వాళ్ళు అలా ఉన్నారయ్యా అని నన్ను తీసావు, ఆ మిగతా నలుగురిని కూడా అలాగే తీయి అంది ఈవిడ. సరే, అదే ప్రక్రియతోటి వాళ్ళ నలుగురిని కూడా ఉద్ధరించాడు. వాళ్ళు ఈయన్ని స్తోత్రం చేసి తస్య సర్వావయం వీర శ్రుత్వా వాక్యమితో గతాః తదిదం సత్యమేవాద్య మోక్షితాహం త్వయా నఘ. తస్మాత్ శాపాదధీనాత్మా మోక్షయామాస వీర్యవాన్ ఉత్థాయ చ జలాత్ తస్మాత్ ప్రతిలభ్య వపుస్వతం తాస్తదా అప్సరసః రాజన్ అదృశ్యంత యథా పురా.
వాళ్ళు ఐదుగురు కూడా స్వరూపము పొందిన తరువాత మహానందంతో వెళ్ళిపోయారు అన్నాడు. ఉలూపిలాగా వీళ్ళు కూడా ఏమన్నా వరం ఇస్తే బాగుండును, ఏమీ ఇవ్వలేదు, ఇవ్వకుండా వీళ్ళు వెళ్ళిపోయారు. అయితే వాళ్ళను ఉద్ధరించడమే వరము, చేసిన సుకృతం వృధాగా ఎందుకు పోతుంది? నహి కళ్యాణ కృత్కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. మా నక్రములుగా పడి ఉన్నటువంటి వాళ్లను ఈయన ఉద్ధరించాడు అంటే దానివల్ల లభించేటటువంటి సుకృతము లభించనే లభిస్తుంది. ఇంకా సుభద్ర వంటి వాళ్ళు లభించడము ఇలాంటివి ముందు ఉన్నాయి. అందువల్ల సరే వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఓసారి చూసిపోదాము అని అనిపించింది ఆయనకి. అనిపించి మళ్ళీ చిత్రాంగద దగ్గరకు వచ్చేట. చిత్రాంగద దగ్గరకు వచ్చి ఆయనకు కూడా అప్పగింతలు పెట్టి చిత్రాంగదతో ఇప్పుడే ఈయనకి సంకల్పం ఉన్నదన్నమాట పూర్తిగాను, తర్వాత సంకల్పం కలిగినట్లుగా చెబుతాడు. అర్జునుడికి ముందరే ఉందన్నమాట, ధర్మరాజు గారి కంటే ముందుగానే రాజసూయం చెయ్యాలి అని. మా అన్నగారు రాజసూయ యాగం చేస్తారు, అప్పుడు నువ్వు అక్కడికి బయలుదేరొద్దు గాని మీ నాన్నగారితో బయలుదేరి కుర్రవాణ్ణి మాత్రం జాగ్రత్తగా చూసుకోవలసింది అని చెప్పాట. ద్రక్ష్యామి రాజసూయేత్వాం, మళ్ళీ రాజసూయ యాగంలో మాత్రం నిన్ను చూస్తాను అని అక్కడి నుంచి గోకర్ణ తీర్థానికి బయలుదేరి వెళ్ళాడు. గోకర్ణ తీర్థంలో సేవించుకున్న తర్వాత ప్రభాస తీర్థానికి వచ్చాడు. ప్రభాస తీర్థంలో అక్కడ స్నానాలు చేశాడు, దానాలు చేశాడు, అన్నీ అయ్యాయి. అర్జునుడు ఇక్కడికి వచ్చాడు అని తెలుసుకుని శ్రీకృష్ణుడు వచ్చాట. ప్రభాస తీర్థానికే స్వయంగా బయలుదేరి వచ్చాడు. అక్కడి నుంచి అర్జునుడిని వెంట పెట్టుకుని దగ్గరలోనే ఉండేది, ప్రభాస తీర్థానికి దగ్గరలోనే ద్వారక ఉండేది. అక్కడ రైవతక పర్వతం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. రైవతక పర్వతం మీద వీళ్ళకి ముందే ఏర్పాట్లన్నీ జరిగి ఉన్నాయి. అక్కడ ఒక విశ్రాంతి గృహం ఉన్నదన్నమాట. అందులో పడుకున్నారు వీళ్ళు. భోజనాలు అవి చేసిన తర్వాత ఇద్దరూ పడుకున్నారట. ఏం జరిగిందో, ఎలా బయలుదేరావు, అసలు సంగతి ఏమిటి అని కృష్ణుడు అడిగాట. చాలాసార్లు ఇచ్చేశారు. ఇంత మహాగ్రంథం, ఇన్ని మాయలు మహిమలు ఇన్ని పెట్టుకొస్తూ ఉన్నా అవి స్వభావానికి విరుద్ధంగా రానివ్వడు. మనకందరికీ కూడా జీవితంలో అనుభవంలో ఉండే విషయాలు. అర్జునుడు చెబుతున్నట్టండి, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఇలా జరిగింది అని. కథయన్నేవ నిద్రయా జనమే జయ కౌంతేయో విహృతస్తస్మిన్ శయనే స్వర్గ సన్నివే. చెబుతూనే ఉన్నాడు, ఒకటితోనే ఉన్నాడు, కృష్ణుడికి నిద్ర వచ్చింది. చెబుతూనే ఉన్నాడు, అర్జునుడికి నిద్ర వచ్చింది. అలా కబుర్లు చెప్పుకుంటూనే వాళ్ళు నిద్రపోయారు. మరునాడు తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ద్వారకా నగరానికి అర్జునుడిని తీసుకుని వెళ్ళాట. చాలా కథలు ఎందుకు బయలుదేరాయో మరి. ఈయన గారి సన్యాసి వేషం వేసుకున్నాడని. కృష్ణుడు అంతకంటే తెలివి తక్కువ వాడు అయ్యున్నాడు, వేషం కూడా మార్పిస్తేనే గాని సుభద్ర పెళ్లి చేయలేనటువంటి వాడా. సరే, ఈయన్ని తీసుకుని వెళ్ళాడు.
వెళ్ళిన తర్వాత అందరూ వచ్చాడు, అర్జునుడు వచ్చాడు, కుంతి కొడుకు వచ్చాడు అన్నారు. అందరూ గౌరవించారు, చాలా ఆదరించారు. అందరూ మేనమామలు వారి వాళ్ళందరూ నయ్యా బావలును అక్కడ ఉన్న వాళ్ళందరూను అందరూ చాలా సంతోషించారు. కృష్ణుడి మేడలోనే ఈయన గారు మకాం పెట్టారు, అక్కడ ఉన్నారు. ఉన్న తర్వాత అంతలోకి పర్వతానికి జాతర వచ్చింది. ఈ రైవతక పర్వతానికి వాళ్ళు ఉత్సవం చేసేవారు. ఆ ఉత్సవానికి అందరూ కూడా బయలుదేరారు. వాళ్ళతో పాటు ఈయన వచ్చాడు. వస్తూ ఉంటే ఏతే పరివృత స్త్రీభి గంధర్వైశ్చ పృథక్ పృథక్ తముత్సవం రైవతకే శోభయాంచక్రిరే తథా. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా మొత్తం ఊరంతా లేచి వచ్చింది అన్నట్లుగా బయలుదేరి వచ్చారు. వస్తే ఒక అమ్మాయి అలా వెళుతోంది. అర్జునుడు అలా చూస్తే తలకాయ తిప్పటం మానేశాడు. మానేస్తే ఆవిడ సుభద్ర. అంతవరకు చూడలేదు ఈయన. అంటే మేనరికం అయినప్పటికీ మరి రాచరికం ఒకటి ఉన్నది కదా, రాజమర్యాదలు. ఆవిడ అంతఃపురంలో ఉంటుంది, ఈయన గారేమో ఎక్కడున్నాడు. అలా చూస్తూ ఉంటే కృష్ణుడు వేళాకోళం చేసేట. చేసి ఏమన్నట, వనేచరస్య కిమిదం కామేన ఆలోడ్యతే మనః మమ ఐషా భగినీ పార్థ సారణస్య సహోదర. ఏమిటో అడవిలో మడి తిరిగేవాడికి ఇలాంటి కోరికలు కలుగుతున్నాయి, ఎవరనుకుంటున్నావా ఆవిడ? నా చెల్లెలు సారణుడు సహోదరా అన్నాడు. ఇది చాలా మంది గమనించరు. శ్రీకృష్ణుడికి సొంత చెల్లెలు కాదు సుభద్ర. శ్రీకృష్ణునికి అన్నగారు బలరాముడు రోహిణి కుమారుడు. రోహిణికి ఉన్న కుమారులలో సారణుడు కూడా ఒకడు బలరాముడి తర్వాత. ఇది విష్ణు పురాణంలో మనకు వివరం బాగా దొరుకుతుంది. అందులో ఈ సారణుడు సహోదర అయినందువల్ల సారణుని తరువాత ఈవిడ జన్మించిన బలభద్రుడు, శఠుడు, సారణుడు, దుర్మదుడు మొదలైన అనేక పుత్రులు రోహిణీకి దేవికి కలిగారు. సారణునికి సహోదర అన్నాడు కనుక సారణుని చెల్లులైనా కావాలి, లేదా సహోదర అనినందువల్ల వీళ్ళిద్దరూ కవలుగా పుట్టైనా ఉండాలి. అలాగా బలరాముని తల్లికి జన్మించినటువంటి ఆమె అంతవరకు విప్రతిపత్తి లేదు. వసుదేవునికి అనేక భార్యలున్నారు. అందులో బలరాముని తల్లి కడుపున పుట్టిన ఆమె సారణునికి సహోదర అన్నాడు గనక సారణుని తరువాత జన్మించైనా ఉండాలి, లేదా సారణునితో పాటు కవలుగానైనా ఈమె జన్మించి ఉండాలి. ఆమె ఈమె అని చెప్పాడు, పరిచయం చేశాడు. ఏం ఈమెను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా అన్నాడు మళ్ళీను. ఈయన గారు ఆసక్తితోటి చూస్తున్నాడు గనక భగవద్ అనుగ్రహం ఉంటే ఎలా ఉంటుందో. ఇంకా ఈయన అడగకుండగానే భద్రంతే అన్నాడు. సుభద్రానామ భద్రంతే అన్నాడు, నీకు శుభం అవుగాక అని. నా ఎదురుగుండగా తలకాయ తిప్పకుండా చూస్తే చూసావు కానీ మా బలరాముడు ఎదురుగుండగా చూసావంటే మాత్రం నీ భద్రం భద్రం అయిపోతుంది అన్న హెచ్చరిక అన్నమాట.
అంటే సుభద్రానామ భద్రంతే అన్నాడు. నీకు క్షేమం అవుగాక అని, నీకు శుభం అవుగాక అంటే ఈమె నీకు తలుచుకుంటే నీకు భార్య అవుతుంది. పితుర్మే దయితా సుత, ఈమంటే మా నాన్నగారికి చాలా ఇష్టం అన్నాడు. మిగతా వాళ్ళ ఆడవాళ్ళు పట్టికలో మనకి కనిపించరు, కుమారులు మాత్రం చాలా మంది ఉన్నారు. అంచేత వసుదేవుడు గారికి ఈవిడంటే ప్రత్యేకించి చాలా ఇష్టంట. ఎదితే వర్తతే బుద్ధి వక్ష్యామి పితరం స్వయం అన్నాడు. నీకు గనక ఈమెను వివాహం చేసుకోవాలని ఉంటే మా నాన్నగారితో చెబుతాను అన్నాడు కృష్ణుడు. అంటే అర్జునుడు అన్నట్ట, ఇంకా అంతకంటే కావలసిందే ఉంది, వసుదేవుడు కూతురా, వాసుదేవుడు చెల్లులా, ఇంత రూపవత ఎవరి మనస్సుని ఆకర్షించదయ్యా? మరి ఈవిడ భార్యగా లభించాలంటే క ఉపాయ అన్నాడు. ఏమిటి ఉపాయం అన్నట్టు. నీకు కావాలంటే మా నాన్నగారితో చెబుతాను అని ఈయనంటూ ఉంటే ఈమె లభించాలంటే ఉపాయం ఏమిటి అన్నాడు. అంటే అర్జునుడికి మనస్సులో సందేహం. పెద్దవాళ్ళకి తెలిస్తే తనకి ఇస్తారో ఎవరో, ఏ దుర్యోధనుడికైనా ఇంతకంటే మంచి సంబంధం చూద్దామని అనుకుంటారేమో, మనం చేతకాని వాళ్ళలాగా మేనరికం చేయడం ఎందుకు, మా అమ్మాయికి కావలిస్తే ఇంకా పెద్ద సంబంధం తీసుకొస్తాను అని దేవకి అంటుందేమో, అందువల్ల ఆ లభించకుండా పోయే పరిస్థితి రానివ్వకూడదు. అంచేత క ఉపాయ, పెద్దవాళ్ళకి తెలియకుండానే ఈమె భార్య అయ్యే ఉపాయం ఏమిటి అన్నాడు. శ్రీకృష్ణుడికి ఇంకా అర్జునుని పట్ల ప్రేమ విషయంలో ఇంకేం లేదు కదా, ఇంకా వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనే దాంతో నిమిత్తం లేదు. సరే అయితేను పోని స్వయంవరం అనుకుంటే స్వయంవరం పెడదామా అనుకుంటే ఇక్కడ ఇంకొక సందేహం కూడా వచ్చింది. సచ సంశయితవ్య అన్నాడు. సంశయిత పార్థ స్వభావస్య అనిమిత్తత. తండ్రికి చెప్పడానికి ఆ విషయం తర్కించలేదు, అంటే బుద్ధిపూర్వకంగా తండ్రి ఇచ్చకి వ్యతిరేకంగా చేశాడు అని చెప్పానంటే అది తప్పు అవుతుంది. అందుకని ఆ అంశమును తర్కించలేదు. కానీ స్వయంవరం పెడదామా అంటే నిన్నే వరిస్తుందన్న మాట ఏమిటి అన్నాడు కృష్ణుడు కూడా. ఎందువల్ల అంటేట స్వభావస్య అనిమిత్తత, ఒకరి మీద ఒకరికి ఇష్టం ఏర్పడడానికి కారణమేమీ లేదుట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.